So friends, welcome back to my channel Shmarika world. So ఈరోజు అయితే చక్కా చక్కాగా వీకెండ్ వచ్చేస్తుంది కాబట్టి ఇంట్లో అన్ని కూరగాయలు అయిపోయి ఉంటాయి. ఉన్న కూరగాయలతో ఎట్లాగా మనం కూర వండుకోవాలనేది నేను ఇక్కడ చూపిస్తాను. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఒకే ఒక్క బంగాళాదుంప ఉంటే అది కట్ చేశాను. ఓకే, సో ఇక్కడ చూస్తున్నారు కదా, మిర్చి, పచ్చి మిర్చి తెచ్చాను, కాకపోతే అది ఎండిపోయింది. సో ఇక్కడ చూస్తున్నారా ఉల్లిపాయ, ఒకే ఒక్క ఉల్లిపాయ, రెండో మూడో టమాటాలు ఉంటే అవి, రెండో మూడో బెండకాయ ఉంటే అది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి అసలు రుచి తెచ్చేదే ఇది మసాలా అన్నమాట. అంటే కొబ్బరి, చిన్నుల్లిపాయ, అల్లం పేస్ట్ తురిమేసా, అది అక్కడ ఉంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, హాఫ్ గ్లాస్ వాటర్. ముందుగా ఒక గిన్నె పెట్టుకొని హాఫ్ గ్లాస్ వాటర్ అయితే వేయండి. టీ గ్లాస్ అండి, ఫుల్ వేసుకున్నా ఓకే, టీ గ్లాస్ వాటర్ వేసేసి తర్వాత దీంట్లో మనం టమోటా వేసుకోండి. ఓకే, సో టమోటాలు వేసేసుకోండి. సింపుల్గా నేను చూపిస్తాను. తర్వాత వచ్చేసి మనం బెండకాయ ఉంది కదా, బెండకాయ వేసుకోండి. సింపుల్గా హ్యాపీగా ఈజీగా నేర్చుకోండి. బెండకాయ వేసేసాను, మీరు కూడా ఇంట్లో హ్యాపీగా చేసుకోవచ్చు. తర్వాత బంగాళదుంప చెప్పాను కదా, ఒకే ఒక బంగాళదుంప ఉందని వేయండి, ఉంటే లేకపోతే లేదు, ఒక బంగాళదుంప. సో సింపుల్గా వేసుకోండి. తర్వాత ఉల్లిపాయ చెప్పాను కదా, ఒక ఉల్లిపాయ ఉంటే ఉల్లిపాయ వేసేసాను. ఆల్రెడీ ఫుల్ అయిపోయింది, కొద్దిగా పెద్దది వేసుకోవాల్సింది, సరే ఏమైంది. మిర్చి చెప్పాను కదా, మిర్చి, సో పచ్చిమిర్చి ఎండిపోయింది, అది వేసేసాను. కావాలనుకుంటే కొద్దిగా ఎక్కువ తినేవాళ్ళైతే ఈ మిర్చి కూడా వేసుకోండి, బాగానే ఉండిద్ది, గడ్డ కట్టిపోయింది. సో అల్లం, సారీ టర్మరిక్ పౌడర్ అంటాం, పసుపు వేసేసాను. సో ఫైనల్లో ఉప్పు కూడా తగినంత వేసుకోండి, కొంతమంది ఎక్కువ కొంతమంది తక్కువ తింటారు కాబట్టి ఉప్పు వేసేసాను. సో మసాలా అయితే తర్వాత వేస్తాను. సో దానికన్నా ముందు నూనె, ఇది ఇంపార్టెంటే. సో నూనె వేసేస్తున్నాను. నూనె వేసేసి కరెక్ట్గా ఓ అరగంట మూత పెట్టి తీస్తే చక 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 టేస్టీగా వచ్చేసిద్ది. ఎట్లా వచ్చింది అనేది మీరు ట్రై చేసి నాకు కామెంట్ చెప్పండి. సో మసాలా కూడా ఇంకెందుకు, మసాలా కూడా వేసేస్తాను, ఎందుకంటే తర్వాత తర్వాత అంటే మీకు కన్ఫ్యూజ్ అయిపోతారు. మసాలా కూడా వేసేసాను, అంటే ఒకే దెబ్బలో వేసేసి అరగంట కోసం మూత పెట్టేద్దాం. సో కరెక్ట్ అరగంట తర్వాత తీస్తే మనం అనుకున్న కూర రెడీ. మీరు కూడా ట్రై చేయండి, ఎట్లా వచ్చిందనేది కామెంట్ చేయండి. Thank you very much for watching my video. Couples, కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళకి, లేదా బ్యాచిలర్స్కి, లేదా పోస్ట్ బ్యాచిలర్స్కి ఈజీగా ఉండిద్ది. Thank you.